Friends, ఈరోజు మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్టోర్లోకి వెళ్ళే ముందు ఊరంటే ఎలా ఉంటుందో తెలుసుగా ఫ్రెండ్స్. అప్పట్లో మామూలుగా ఏదన్నా గొడవలైనా ఏదైనా పంచాయతీ పెట్టాలన్నా ఒక గ్రామ పంచాయతీ వాళ్ళు ఉంటారు, పెద్దలందరూ కలిసేసి తీర్పు ఇస్తారు. అలానే ఒక తీర్పు వల్ల ఒక ప్రేమ జంట ఇద్దరు చనిపోతారు. చనిపోయిన తర్వాత అసలు ఆ ఊరికి ఏమైంది, ఆ ఊరు వదిలిపెట్టి వాళ్ళు ఎందుకు పోవాల్సి వచ్చింది, అది మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టోర్ ఓపెన్ చేస్తే ఆ ఊర్లో ఒక పెద్దలందరూ కలిసి ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు కింద కూర్చొని తీర్పు ఇచ్చేవాళ్ళు, గ్రామ పంచాయతీ ఈ పెద్దలందరూ కలిపి తీర్పు ఇచ్చేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత ఆ ఊర్లో ఒక అమ్మాయి పక్క ఊరు అబ్బాయిని ప్రేమిస్తుంది. అయితే ఆమె వచ్చేసి వాళ్ళ మమ్మీ డాడీకి చెప్తారు. చెప్తే వాళ్ళు ఏమంటారు, నా చేతిలో ఏం లేదు, మా పెద్దల అందరిని అడిగేసి వాళ్ళు ఒప్పుకుంటే పెళ్లి చేస్తానని చెప్తారు. సరే అనేసి ఆ రోజు పంచాయతీ చెట్టు కింద కూర్చొని పెడతారు. ఆ ఊరి అబ్బాయి కాస్ట్ ఏంది, ఆయన ఏం పని చేస్తాడు, అవన్నీ అడిగారు. అడిగితే ఇలా అని చెప్పేస్తుంది. అయితే వాళ్ళు మన కులం తక్కువ వాళ్ళు, వాళ్ళని చేసుకునికి మేము ఒప్పుకోము, నువ్వు అతను చేసుకుంటే ఊరి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్తారు. తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి అబ్బాయితో పోయి ఒక మాట అంటే, మా ఊర్లో ఒప్పుకోరు, మీరు కులం తక్కువ వాళ్ళంట, ప్లీజ్ మన ఇద్దరం లేచిపోదాం అనేసి ఆ అమ్మాయి అడుగుతుంది. ఆ అబ్బాయి కూడా సరే, నిన్ను వదిలేసి నేను ఉండలేను, నిన్ను వదలాలంటే నేను చచ్చిపోవాల్సిందని ఆ అబ్బాయి అంటాడు. సరే అనేసి నైటు 12 గంటలకు ప్లాన్ వేసుకొని ఆ అమ్మాయి బ్యాగులు తీసుకొని ఇద్దరు పారిపోతూ ఉంటే ఆ ఊర్లో ఒక వ్యక్తి చూసి వాళ్ళిద్దరిని పట్టుకొచ్చి అతను చెట్టు కట్టేస్తారు. కట్టేసిన తర్వాత ఆ ఊర్లో జనాలు అందరినీ పిలుచుకొస్తారు. వాళ్ళందరూ వచ్చేసి ఏంటి ఏమైంది ఈ నైట్లో పిలిచిన అతను ఎవరంటే, ఆ అమ్మాయి ఈ అబ్బాయి లేచిపోతారు ఇద్దరు అంటారు. ఏంటి మేము తీర్పు ఇచ్చాం కదా, మీరు అలా లేచిపోతే ఎట్లా, మేము పెద్ద మనుషులా కొడతలే అని వాళ్ళని తిడతారు. రే కొట్టను రా, వాడిని కొట్టి చంపండి అంటారు. ఫుల్ కొడతారు. ఆ నొప్పులకు భరించలేక అతను ఆన చనిపోతాడు. ఆ అమ్మాయి అది చూసి తట్టుకోలేక తను నెక్స్ట్ డే నైటు 12-1 మధ్యలో అదే చెట్టు కూరేసుకొని చనిపోతుంది. తన కోరికలు తీరక ఒకరోజు తను దెయ్యమయ్యి అదే చెట్టు మీద ఉంటుంది. నైట్ ఒకటైతే తన ఉయ్యాలు ఊగినట్టు ఊగి ఆ ఊర్లో ఎవరైనా వస్తే వాళ్ళని చంపుతూ ఉంటుంది. అదే ఒక రోజు నైటు ఒక వ్యక్తి టాయిలెట్ వస్తుందని చెప్పేసి ఒకటింటికి లేచి బయటకు వస్తాడు. ఆ టైంలో చెట్టు కింద ఏదో నల్లగా ఊగుతున్నట్టు అనిపిస్తే తను ఎవరు ఎవరు అనుకుంటూ ముందుకు వస్తాడు. రాగానే దెయ్యం తన మీద దుంకి గొంతు పట్టి కొరికి చంపేస్తుంది. ఆ మార్నింగ్ లేచి ఆ జనాలు మొత్తం చూస్తారు, ఏంటి ఈ వ్యక్తి ఇలా పడిపోయారని చూస్తే తను చనిపోయి ఉంటారు. ఎవరు చేశారు అనేసి ఆ ఊరు పెద్దలు ఉంటారు కదా, పంచాయతీ వాళ్ళు, వాళ్ళందరూ కలిసి ఆ ఊరోళ్ళని అడుగుతారు, మేము ఎందుకు చేస్తాం, మేము ఏదన్నా చేయాలన్నా మీరు అడుగుతాం కదా, మాకంత ధైర్యం ఎక్కడదని వాళ్ళు అంటారు. ఇది మన ఊరోళ్ళ పని కాదు, ఇది బయట నుంచి ఎవరో చేస్తున్నారు. మొన్న అబ్బాయిని కొట్టినాం కదా, అతను చనిపోయారు, ఆ ఊరోళ్ళు కూడా చేస్తురేమనేసి ఓ రోజు నైటు ఒక వ్యక్తిని ఆ చెట్టు కింద పెడతారు కావాలిగా, సరే ఎవరు చేస్తారు అనేసి. నైటు మళ్ళీ ఒకటి కాగానే చెట్టు మీద మళ్ళీ ఉయ్యాలు ఊగినట్టు ఊగితే తన ఎదురుకి లేచి ఎవరు ఎవరు అంటారు. అప్పుడు తనను కూడా చంపేస్తుంది. చంపేయంగానే మళ్ళీ మార్నింగ్ లేచి చూస్తారు వాళ్ళు, ఏంటి నిన్న ఒక శవము, ఈ ఒక శవము, ఏం జరుగుతుంది ఈ ఊర్లో అనేసి అందరూ భయపడతారు. మళ్ళీ పెద్దలందరూ వస్తారు, వచ్చేసి మాట్లాడతారు, ఏంటి ఇలా అవుతుంది, తను ఎవరో చంపారని చెప్పేసి ఇతను పెడితే ఇతను కూడా చంపేసిరు, ఇలా అయితే కాదనేసి ఆ రోజు నైట్ ఒక 5-6 మంది పెద్ద మనుషులు అందరూ ఆ చెట్టు కింద కూర్చుంటారు. కూర్చున్నాక మళ్ళీ ఒకటి అవుతుంది. ఆ టైంలో మళ్ళీ సేమ్ సౌండ్ వస్తుంది. సౌండ్ రాగానే అందరు లేస్తారు, ఎవరు ఎవరు అని. అప్పుడు మళ్ళా దెయ్యం వచ్చేసి ఒకరిని చంపేస్తుంది. అంటే మన గ్రామ పంచాయతీ పెద్ద ఆయన ఉంటాడు కదా, ఆయన చంపేస్తుంది. చంపేయంగా పక్కపోటు ఉన్న వాళ్ళందరూ పారిపోతారు. పారిపోయి మళ్ళీ పొద్దున వచ్చేసి మళ్ళీ ఊరోళ్ళు చూస్తారు, ఏంటి మళ్ళీ ఈరోజు శవం ఏంటి అనేసి వాళ్ళు మస్తు చాలా భయపడతారు. ఏం జరుగుతుంది అసలు ఊర్లో, అసలు ఉండాలా పోవాలి ఊర్లోకి అనేసి అలాగైతే వాళ్ళు టెన్షన్ పడుతూ మనకు పెద్ద దిక్కైన ఆయనను చంపిరంటే మనమెంత అని వాళ్ళు భయపడతారు. నైట్ పారిపోయిన వాళ్ళు వచ్చేసి ఇది ఒక మనుషులు చేస్తున్న పని కాదు, ఇది ఒక దెయ్యం చేస్తున్న పని అనేసి ఆ ఊరోళ్ళు చెప్పగానే ఊరోళ్ళంతా భయపడతారు. ఆ దెయ్యమా, ఎక్కడ దెయ్యం ఎక్కడి అంటే మన ఊర్లో అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి చెట్టు కురేసుకుని చచ్చిపోయింది కదా, ఆమె ఆత్మ చెట్టు మీద ఉంది అనేసి వాళ్ళు చెప్తారు. మరి ఇప్పుడు ఏంది పరిష్కారం అనేసి ఊరోళ్ళు అడుగుతారు. వాళ్ళు ఉన్నట్టు ఏ పరిష్కారం లేదు, మనకున్న పెద్ద దిక్కు ఎట్లా చనిపోయిండు, మన ఈ ఊరు వదిలేసిపోతేనే మనం బతాం, అందరు శవాలు అయిపోతారు అనేసి అతను చెప్తాడు. ఈ ఊరోళ్ళము పుట్టినప్పటి సంది మేము ఇదే ఊర్లో ఉన్నాం, మాకు ఈ ఊరు తప్ప వేరే తెలియదు, ఇప్పుడు ఇప్పట్లో ఈ ఊరు విడిచిపెట్టుకోవాలంటే ఎలా అనేసి వాళ్ళు ఆలోచిస్తారు. అతను ఒకటే మాట చెప్తాడు, ఇది కాకపోతే ఇంకో ఊరు, ఈ ప్రాణం పోతే వస్తుందా అనేసి ఆయన ఒక మాట అంటాడు. ఆ మాటతోటి అదే నైట్ నైట్ మొత్తం అందరూ చదువుకొని ఆ ఊరు కాల్ చేసి వెళ్ళిపోతారు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.